ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామల లలితా దశ. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukkanapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకొని సందర్శించవచ్చండి. Thank you so much అండి. ఈ వీడియోను లైక్ చేయండి. ఈ దేవి దేవతలను లైక్ చేసినట్లు కాస్త నమస్కరించుకున్నట్లు కూడా అవుతుంది, అంతే అండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. బాగుంటుంది. ఈ ఛానల్లో మీకు కావాల్సినటువంటివి అఫర్మేషన్స్ వస్తుంటాయి. మీకు కావాల్సినటువంటి పాజిటివిటీ మీకు ఎంట్రీ అవుతుందండి. Thank you so much. ఇప్పుడు నేను తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, నాకు వచ్చిన రీడింగ్ల ప్రకారము ఫైనాన్షియల్గా ఎందుకు డౌన్ఫాలో అవుతున్నారు, మరి ఇక నుంచి ఎలా ఉంటుంది, ముందు రీజన్ ఏంటి, ఇక ముందు ఎలా ఉంటుంది ఫ్యూచర్, రిలేషన్లో ఎందుకు బ్రేకప్లు వచ్చాయి, ఇక ముందు రిలేషన్లో ఎలా ఉంటుంది, కెరియర్లో ఎటు తెలుసుకోలేని అయోమయ స్థితిలో ఇంతకు ముందుకు మీరు ఎలా ఉన్నారు, ఫ్యూచర్కి ఎలా ఉండబోతుంది. మూ త్రీ ఏరియాస్ అండి. హెల్త్కి ఏం తీసుకోవట్లేదు, హెల్త్ ఉండని. ఇప్పుడు మీరు మీ హెల్త్ కంటే ముఖ్యము, సరే హెల్త్ కూడా తీసుకుందాము. హెల్త్కి మీకు ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి, ఇక నుంచి క్యూర్ అవుతుందా లేదా, ఓకేనా అండి. ఫస్ట్ హెల్త్ తీసుకుందాము, తర్వాత ఫైనాన్షియల్గా తీసుకుందాము, తర్వాత రిలేషన్ తీసుకుందాము, తర్వాత కెరియర్ తీసుకుందాము. ఓకేనా అండి. ఇంతకు ముందుకేంటి, ఇప్పుడేంటి, ఓకేనా అండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ వీడియోను సబ్స్క్రైబ్ చేసి చూస్తున్న, లైక్ చూస్తూ చేసి చూస్తున్న మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. మనం వీడియోలోకి వెళ్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏమనుకున్నాము, హెల్త్ పరంగా ఎలా ఉంది, ఇంతకు ముందుకు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉండబోతుంది. ఇంతకు ముందుకు మీరు హెల్త్ ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే వాటి గురించి చాలా చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. మళ్ళీ దీని నుంచి బయటపడతారా లేదా అనేటువంటిది ఫ్యూచర్కి మనం చూద్దాము.
మీకు ఇంకా బయటపడలేని సిచ్యువేషన్లో మీరు ఉంటున్నారండి. ఇంకో ఇంతకు ముందుకు ఇప్పుడు అంటే ప్రజెంట్ ఇంతకు ముందుకు ఇప్పుడు మళ్ళా ప్రజెంట్ కూడా బయటపడతారా లేదంటే ఇంకా బయటపడని సిచ్యువేషన్ ఉంది. మళ్ళీ నెక్స్ట్ అంటే బయటపడతారు అనేటువంటిది త్రీ త్రీ కార్డ్స్ తీద్దాము ప్రతి ఏరియాకి. హెల్త్కి బాగా కష్టపడతారండి మొత్తం మీద. ఇంతకు ముందుకి చాలా డబ్బు ఖర్చు పెట్టారు, చాలా శ్రమ పడ్డారు. ట్యాబ్లెట్లు వేసుకోవడమా, లేకుంటే తిరగరాని చోటికి తిరగడమా, చాలా ఏంది సర్జరీసా, లేకుంటే సిజరీన్సా, లేకుంటే ఇంకా ఏవైనా ఏవైనా వాళ్ళు చెప్పిన పద్ధతులన్నీ మీరు పాటించారు ఇంతకు ముందుకు. ఇప్పుడు అందుకే మీకు న్యాయం జరుగుతుందండి. కంపల్సరీ మీ లైఫ్లో నుండి హెల్త్ ఇష్యూ వెళ్ళిపోతుంది, మీకు న్యాయం జరుగుతుందండి. Thank you so much. ఇది మీకు హెల్త్ ఏరియాకి కంప్లీట్ అయ్యిందండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. గతం నుంచి మీరు బయటపడుతున్నారు అనేటువంటిది హెల్త్ ఏరియాకి మనకి ఓకే అయ్యిందండి. Thank you so much. మరి ఇవి పక్కకు పెట్టేద్దామండి. ఇప్పుడు మనకేంది వెల్త్, మీకు ఫైనాన్షియల్గా ఎలా ఉండబోతుంది, గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉండబోతుంది అనేటువంటిది తీసుకుందామండి. Thank you so much universe. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. గతంలో ఎలా ఉంది ఫైనాన్షియల్, ప్రజెంట్ ఎలా ఉందో చూద్దామండి. గతంలో ఎలా ఉంది, ప్రజెంట్ గతం అదే ప్రజెంట్ ఎలా ఉంది, గతం ప్రజెంట్ ఎలా ఉంది, ఫ్యూచర్కి ఎలా ఉండబోతుంది, మీ హెల్త్ మీ ఫైనాన్షియల్ పరంగా మీకు ఇక నుంచి ఎలా ఉండబోతుంది, ఇంతకు ముందుకు ఎలా ఉన్నది, ఇక నుంచి ఎలా ఉండబోతుంది అనేటువంటిది తీసుకుందామండి. Thank you so much universe. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the fool. ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉంది అంటే మీరు మనీ ఏ ఏంది అని అంటే మనీ సంపాదించే మార్గాల కోసం బాగా అన్వేషిస్తున్నారు. మళ్ళీ ఫ్యూచర్కి ఎలా ఉంది ఆలోచిస్తారు బాగా. మనం త్రీ త్రీ కార్డ్స్ కదా, బాగా ఆలోచిస్తారు ఫ్యూచర్లో. ప్రజెంట్ అంటే మనీ పరంగా బాగా మనీ గురించి సర్చింగ్ చేస్తున్నారు, ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే ఏదైనా బిజినెసా, లేకుంటే జాబా, లేకుంటే ఇంకేమైనా అనేటువంటిది దాని గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మళ్ళీ ఫ్యూచర్కి ఏమైతుందంటే ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్ నుంచి మీరు బయటపడిపోయి పోయి హ్యాపీగా ఉండబోతున్నారు ఫ్యూచర్కి అనేటువంటిది మీరు హ్యాపీ ఉండేటువంటి సిచ్యువేషన్స్ మీకు రాబోతున్నాయి. The chariot మీరు తెలుసుకుంటారు. అంటే మీరు చేస్తున్నటువంటి జాబ్లో ఏంటి రియాలిటీ, లేదంటే మీరు పార్ట్నర్షిప్లో ఉండేటువంటి వ్యక్తుల ఆ పార్ట్నర్షిప్ బి బిజినెస్లో ఎలాంటిది, మీ మీది ఫైనాన్షియల్ గ్రోతింగ్ ఎలా ఉంటుంది అనేటువంటిది మీరు తెలుసుకుంటారు. మీరు the chariot card మీరు రియలైజ్ అవుతారండి. మళ్ళీ ఫ్యూచర్కి ఏమవుతుంది అని అంటే మీకు యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే ఉంటాయండి తప్పకుండా. మీకు ప్రజెంట్ ఇలా ఉంది, ఇంతకుముందు గతము ప్రజెంట్ ఇలా ఉంది, ఎవరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది మీకు అర్థమైంది, ఏ బిజినెస్ ఎలాంటిది అని అని చెప్పేసి అర్థమైంది. ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్ నుంచి మీరు ఎవరు ఏది ఎలాంటిది అనేటువంటిది అనలైజ్ చేసుకుంటారు, మీరు బయటపడతారు. మీరు దాని గురించి మీకు తె మీరు తెలుసుకోగలుగుతారు. ఈ ప్రజెంట్ గతము ప్రజెంట్లో మీరు తెలుసుకున్నారు. ఫ్యూచర్కి ఏంటంటే మీకు యూనివర్స్ బ్లెస్సింగ్స్, మీది ఏదైనా మొక్కుబడులు ఉంటేనా ఏదో మీకు యూనివర్సే మీకు హ్యాపీగా ఉండేటువంటి సిచ్యువేషన్స్ మీకు ఉంటాయి. ఫైనాన్షియల్ పరంగా మీకు ఫ్యూచర్కి చాలా బాగుంది, మీకు దైవమే తోడుగా ఉంటుంది అనేటువంటిది తీసుకోవచ్చండి. ఓకే, మరి the fool ఇది ఎప్పుడు జరుగుతుందని అంటే ఇంకా ఇక నుంచే అనుకోవచ్చు. ఎన్ని నెలలు కాదు, వారాలు కాదు, ఏం కాదు, ఇక ఈ నుంచి ఈ క్షణం నుంచే మీకు యూనివర్సింగ్ సపోర్టింగ్ ఉండబోతుంది అనేటువంటిది తీసుకోవచ్చు. మరి ఇంకా నెక్స్ట్ ఏంటండి, రిలేషన్. మీ మధ్య గతం ప్రజెంట్ రిలేషన్ ఎలా ఉంది, మళ్ళీ ఫ్యూచర్కి మీ మీకు రిలేషన్ పరంగా ఎలా ఉండబోతుంది అనేటువంటిది తీసుకున్నాను. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీ రిలేషన్షిప్ ఆల్ రిలేషన్షిప్ అనుకోవచ్చండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఆల్ రిలేషన్షిప్ గతం ప్రజెంట్ ఎలా ఉంది, ఫ్యూచర్కి ఎలా ఉండబోతుంది, మీకు ఎవరికి ఎంతమందికి ఎలా కనెక్ట్ అవుతే అలా తీసుకోండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి రిలేషన్షిప్లో మీరు ఎంత ఎదిగినప్పటికీ కాస్త మీ లోపల వడదొడుకులు అయితే ఉన్నాయండి. గతంలో ఎలా ఉంది మీ రిలేషన్షిప్ అంటే ఎగ్గ చూడండి, ఇలా ఉంది. The devil అంటే గొడవలతోటి లేదంటే చెప్పుడు మాటలతోటి మీకు మధ్యవర్తిగా మీకు డెవిల్ లాంటి పర్సన్స్ మీకు ఎంట్రీ కావడం, అంటే మీ లవ్డ్ వన్స్ ఉంటారు కదా మీకు ఇష్టమైనటువంటి, ఇప్పుడు పేరెంట్స్ని తీసుకో, ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చు, ఆల్ రిలేషన్స్ అన్నాను కదా. మీకు మొత్తం మీకు రిలేషన్షిప్ బ్రేక్ అయ్యే విధంగా ఎవరో మీకైతే ఆ రిలేషన్కి మీకు పడకుండా చేశారండి. అసలు ప్రజెంట్ కానీ గతం కానీ మీకు రిలేషన్షిప్ ఇలా ఉన్నారు, మొత్తం యాంటీగా ఉన్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. వాళ్ళ ఫ్యూచర్కి ఎలా ఉండబోతున్నారు, మీరు దాని నుంచి బయటపడతారు అనేటువంటిది ఉంది. మన నెక్స్ట్ త్రీ కార్డ్స్ కదండి. మరి డెవిల్ నుంచి బయటపడతారా? డెవిల్ ఏంటంటే వాళ్ళకి మీకు మీరు చాలా రెస్పెక్ట్ ఇచ్చారు, గౌరవించారు, ప్రేమించారు, వాళ్ళని చాలా ఇష్టపడ్డారు. అది మీకు లేకుండా చేశారన్నట్లు ఈ డెవిల్ లాంటి పర్సన్స్ మీకు మధ్యలో వచ్చి చెప్పుడు మాటల వల్ల వాళ్ళు అలా ఉన్నారు. మళ్ళీ ఫ్యూచర్కి ఏంటి అని అంటే మీరు తెలుసుకుంటారండి, మీరు ఇంటెలిజెంట్గా మారిపోతారు. ఫ్యూచర్కి ఎవరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది మీరు తెలుసుకుంటారు. మీరు తెలివిగా మారబోతున్నారు, ఇంటెలిజెంట్ పర్సన్గా. గతం ప్రజెంటు మీకు మీ రిలేషన్కి మనస్పర్ధలు ఉన్నాయండి బాగా. మరి ఫ్యూచర్కి బయటపడతారా మనస్పర్ధల నుంచి? ఎస్, హండ్రెడ్ పర్సెంట్ అన్నిటి పరంగా బయటపడతారండి. కంగ్రాలేషన్స్ అండి, చాలా బాగుంది రీడింగు. ఎవరికి ఇలా ఉంటే మీదా కాదా అని అంటే తప్పకుండా పర్సనల్ రీడింగ్కి త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్ అండి. మీరు ఫోర్ ఏరియాస్ నేను చెప్తాను. ఒకవేళ మీకు రీడింగ్ అవసరం ఉన్న వాళ్ళు తప్పకుండా నా ఫోన్పే గూగుల్ పే నెంబర్ ఇదే, వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి అండి. ఇది అండి. సండే రోజు అయితే డే అంతా ఫ్రీగా ఉంటాను, వర్కింగ్ డే అయితే ఈవినింగ్ టైం ఫ్రీగా ఉంటానండి. Thank you so much. ఇదండి the devil card అంటే మీకు మధ్యలో ఇట్లా మీకు వాళ్ళ నుంచి మీకు ప్రేమ అందకుండా మీ మధ్యలో పెట్టినటువంటి మనస్పర్ధలు గొడవలు వచ్చే విధంగా వాళ్ళు చేశారంట. ఫ్యూచర్కి మాత్రము దాని నుంచి మీరు తెలివిగా మా బయటపడతారు. ఒకటి, మీరు తెలివిగా మారి ఇంటెలిజెంట్గా మీ తెలివితోటి మీరు బయటపడతారు. రిలేషన్షిప్ ఏది సారీ అండి, టోటల్గా మీరు ఫైనాన్షియల్ అంటే మీ రిలేషన్షిప్లో ఫైనాన్షియల్ అండ్ ఏంది relation and career and future మొత్తం హెల్త్ అన్ని ఏరియాస్లో మీరు మీ పర్సన్ హ్యాపీగా ఉండబోతున్నారు. రిలేషన్షిప్లో మీరు మంచిగా ఉండబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి మనము. త్రీ ఏరియాస్ అయిపోయినాయి. మళ్ళీ కెరియర్ గో ఇది మీరు బయట పడ పడబోతున్నారు అనేటువంటిది మనకు the magician card వచ్చిందంటే ఇంకా అన్నిట్లో మీరు సక్సెస్ సాధిస్తారు, విజయం సాధిస్తారు ఫ్యూచర్కి అనేటువంటిది తీసుకోవచ్చండి. Thank you so much. మళ్ళీ కెరియర్ ప్రజెంట్ ఎలా ఉంది? కెరియర్ అని అంటే మీరు ఇల్లు కట్టుకోవాలనుకున్నారా, ఏదో పిల్లల పెళ్ళిళ్ళ, జాబా, ఇట్లా ఏదైనా తీసుకోవచ్చు. గతం ప్రజెంట్ ఎలా ఉంది మీ కెరియర్, మళ్ళీ ఫ్యూచర్కి మీరు కెరియర్లో మీరు అనుకునేటువంటి గోల్స్ రీచ్ అవుతారా లేదా అనేటువంటిది తీసుకోవచ్చు. మనకి ఈడ the magician card తోటి మీరు అన్ని సాధిస్తారు అనేటువంటిది తీసుకుందాము. కానీ ఇంకా క్లారిఫికేషన్గా అడుగుదాము.
మీకు ఈ వీడియో ఎంతమందికి కనెక్ట్ అవుతుందో ఈ వీడియోను లైక్ చేసి క్లైమ్ చేసుకోండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్ అండి. ఏ టైంలో ఈ వీడియో మీ ముందుకు వచ్చింది అంటే మీకు ఈ ఇలా ఉండబోతుంది అన్నట్లు యూనివర్స్ పంపిస్తుంది మీకు. ఇది యూనివర్స్ ఇచ్చింది, మనము తీద్దామండి. మీకు కెరియర్ ఎట్లా ఉందంటే, కెరియరు మీకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మీకు పక్కకు పెట్టినట్లు అనిపిస్తుంది ఆ కెరియర్ గురించి. గతం ప్రజెంట్ ఇలా ఉన్నారు. మీరేం చూస్తున్నారంటే గతంలోనే ఉండిపోయారు, ఇంకా సాడ్ సిచ్యువేషన్లోనే ఉన్నారు. మళ్ళీ దాని నుంచి బయటపడతారా? డెత్, ఈ సిచ్యువేషన్ నుంచి బయటపడతారు అనేటువంటిది ఫ్యూచర్కి ఎలా ఉండబోతుంది? ఆ గతంలో నుంచి బయటపడతారా లేదంటే అది డెత్ అయిపోతుంది అని చెప్తున్నారండి యూనివర్స్. మరి గతంలో మీరు గతం ప్రజెంట్ ఏంటంటే మీకు రావాల్సిన ఏది ప్రాపర్టీస్ గురించే, లేదనంటే మీరు ఇంకా ఏదైనా గోల్స్ అచీవ్మెంట్ గురించే, జాబ్ గురించే, ఏదో దాని గురించి మీరు చాలా ఆలోచిస్తూ ఉన్నారు ప్రజెంట్. మళ్ళీ ఫ్యూచర్కి వస్తుందా రాదంటే కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ వస్తుందండి. చూసారా, నైట్ ఆఫ్ స్వార్డ్స్, అది తొందర లోపలనే మీ లైఫ్లోకి ఎంట్రీ కాబోతుందండి. మీరు గతం ప్రజెంట్ ఏందనంటే చచ్చినంత పని అవుతుంది మీ కెరియర్ విషయంలో. అసలు ఏమవుతుందో లైఫ్లో బయటపడతానా లేదా, అయోమయ స్థితిలో మీరు గొంతు మీద గండంలాగా అయిపోయింది. అసలు ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో ఏందనంటే మీకు ఎక్కడ తిరిగి చావే గుర్తొస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా ఉంది. ఇంకొక రకంగా అంటే నోట్లో మాట రాకుండా, ఎవరితో మాట్లాడకుండా, మీరు ఫ్రీగా ఉండకుండా చాలా చాలా సాడ్ సిచ్యువేషన్లో ఉన్నారండి. మరి ఫ్యూచర్కి మీకు రాబోతుంది. మీకు ఏందనంటే ఎట్లెట్ట రాదో అని కంకణం కట్టుకొని కూర్చుంటారండి. మీకు మీకైతే మంచి మంచి జరుగుతుంది. ఓవరాల్గా దీనికి ఏందనంటే యూనివర్స్ ఇచ్చే కార్డు మీకు శుభమే జరుగుతుంది. కెరియర్లో మీకు శుభమే జరుగుతుంది. మీ కెరియర్లో ఒకవేళ మ్యారేజ్ అని ఉంటే మిమ్మల్ని సెకండ్ ఆప్షన్గా పెట్టిన పర్సన్స్ అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోబోతున్నారు అనేటువంటిది ఒకటి. మీరు ఏదైనా కెరియర్ పక్కకు పెట్టి ఉన్నట్లుండి ఏదైనా అంటే ఒక ఇల్లు కట్టుకోవాలని ఉంటే తప్పకుండా ఇల్లు కడతారు అనేటువంటిది. గోల్డా మ్యారేజ్ చేయాలి, అమ్మాయి పిల్ల పిల్లల మ్యారేజ్ ఏదైనా చేయాలి అనుకుంటే చేయబోతున్నారు. నెక్స్ట్ కార్డు కూడా మనకి మంచి శుభమే జరగబోతుంది అనేటువంటిది ఓవరాల్గా తీసుకోవచ్చండి. మీరు ఏమీ ఆలోచించక్కర్లేదు, మంచిగా జరగబోతుంది అనేటువంటిది. ఇంకా మీరు మీలో మీరు ఆధ్యాత్మిక చింతనలో కూడా మీరు ఉండబోతున్నారు, వెళ్ళబోతున్నారు. మీ కెరియర్ మంచిగా ఉంటుందండి. Thank you so much అండి. ఈ రీడింగ్ క్లైమ్ చేసుకోండి అండి, చాలా బాగుంది. ఈ రీడింగ్ మీ ముందరికి ఎప్పుడు వస్తే అప్పుడు మీకు మీ గతం ఫ్యూచర్ని బేరీజ్ వేసుకోండి, తప్పకుండా మీరు చూడండి అండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇది మీ ఫ్యూచరా కాదా? మీరు ఇలాంటి క్వశ్చన్స్ గతంలో ఎలా ఉంది, మళ్ళీ ఫ్యూచర్కి ఎలా ఉంటుంది, ఫైనాన్షియల్, రిలేషన్, హెల్త్, కెరియర్, వీటి ఫోర్ ఏరియాస్కి త్రిబుల్ వన్కే నేను చెప్తానండి. ఓన్లీ మళ్ళీ మళ్ళీ అడగకుండా okay present future, present future అడిగితే అంత సింపుల్గా మీకు అయిపోతుంది. ఒక ప్రతి అమావాస్యకి పౌర్ణానికి మీరు చెక్ చేసుకుంటే సింపుల్గా అయిపోతుందండి. త్రిబుల్ వన్స్కి సింపుల్గా ఫుల్ రీడింగ్ లాగా అయిపోతుంది. ఫోర్ ఏరియాస్లో మీరు ఏంటి అనేటువంటిది నేను law of attraction suggestions, guidance కూడా అఫర్మేషన్స్ ఇస్తానండి మీకు. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్కి రావడం వలన మీకు అన్ని బెనిఫిట్సే ఉంటాయండి. దేవీ దేవతలకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, వాళ్ళ బ్లెస్సింగ్స్ వస్తాయి. ఇంకా పాజిటివ్లో ఎలా ఉండాలి, మీలో మీరే ఎలా కావాలి అనేటువంటిది తీసుకోవచ్చు. If you believe అండి, ఇంతకు ముందుకు మనకి బాటమ్ ఆఫ్ the deck ఇదే ఉండిద్దండి. If you believe, మీరు నమ్మండి అని అని చెప్పేసి అంటున్నారండి. యూనివర్స్ కూడా వదిలిపెట్టదు చూడండి. అవకాశాలు మీకు వస్తాయంటండి, ఆపర్చునిటీస్ నెక్స్ట్. మీరు నమ్మండి, ఈ రీడింగ్ని నమ్మండి అంటున్నారు. మీకు అవకాశాలు వస్తున్నాయి అంటున్నారు. ట్రస్ట్ చూసారా అండి? అబ్బా ఎంత బాగుందో అసలు. యూనివర్స్ కూడా మీకు చాలా సపోర్టింగ్ ఉంది. త్రీ కార్డ్స్ తీసుకోవచ్చు మనం. ఇంకా ఇక చూడండి అండి, ఆపర్చునిటీస్ వస్తున్నాయి మీకు. అనుకున్న దానికంటే ఎక్కువ అబండెన్స్ కూడా రాబోతుంది అంటండి. కంగ్రాలేషన్స్ అండి. అసలు చాలా చాలా బాగుంది, మీరు క్లెయిమ్ చేసుకోండి. అయ్యో చూడండి అండి, సక్సెస్ మీ లైఫ్లో రాబోతుంది అని చెప్పేసి యూనివర్స్ చెప్తా ఉందండి. రీకన్సిడర్. మీరు ఒక్కటి చేయాల్సిందల్లా ఏంది అంటే మీ ఆలోచన తీరు మార్చుకోండి. రీకన్సిడర్ అంటే మీరు గతంలో మనకన్ని గతంలో సాడ్ సిచ్యువేషన్స్ ఉన్నాయి, ప్రజెంట్ అన్ని హ్యాపీ సిచ్యువేషన్స్, దాని నుంచి ఫ్యూచర్కి చేంజ్ అవుతారని ప్రతి ఏరియాలో వచ్చింది. అందుకని మీరు మార్చుకోవాల్సింది ఏంటంటే ప్రతిదీ పాజిటివ్గా మార్చుకోండి. ఏంది ఫస్ట్ హెల్త్. నా నేను సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞత, that's all. ఇది ఒకటి అనుకోండి. వెల్త్ పరంగా నేను ధనవంతురాలిని అయినందుకు, నేను ధనవంతుణ్ణి అయినందుకు విశ్వానికి కృతజ్ఞత, ఇదొకటి. ఇది రిలేషన్ పరంగా అన్ని సంబంధ బాంధవ్యాలు నాకు సరిగ్గా, నా రిలేషన్షిప్ అద్భుతంగా ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞత. ఇది త్రీ ఏరియా. నా కెరియర్, నేను అనుకునేటువంటిది గోల్స్ అచీవ్ అయ్యి హ్యాపీగా ప్రజెంట్లో, అంటే ఫ్యూచర్ది ప్రజెంట్లో హ్యాపీనెస్ అనుభవించాలి మీరు. అది రాకున్నా కానీ అది వచ్చిన భావన చేసి ఇప్పుడు సంతోషంగా ఉంటే మీకు ఫ్యూచర్లో తప్పకుండా యూనివర్స్ ఇస్తుంది. వీటి ఫోర్ ఏరియాస్కి మీరు ఈ అఫర్మేషన్స్ చేసుకోండి. ఒకవేళ రీడింగ్ తీసుకోకపోయినా ఈ అఫర్మేషన్స్ అయితే చేసుకోండి. నా లైఫ్ అద్భుతంగా ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞత. ఇదిగో ఇది అనుకున్నా సరే ఫోర్ ఏరియాస్ కవర్ అవుతాయండి. Thank you so much అండి. మీకు ఇంకా అఫర్మేషన్స్ ఏమైనా కావాలి అనుకుంటే తప్పకుండా మీరు పర్సనల్ రీడింగ్ తీసుకుంటే నేను పైసా ఖర్చు లేనిది మీ లోపల మీరు ఎలా మైండ్ సెట్ను మార్చుకోవాలి అనేటువంటిది మీకు నేను అఫర్మేషన్స్ ఇస్తానండి. Thank you so much. Video చివరి దాకా చూసి లైక్ చేసి త్రిబుల్ ఎయిట్ అని టైప్ చేయండి అండి. ఇది త్రిబుల్ ఎయిట్ అని టైప్ చేస్తే మీకు అన్ని ఏరియాస్లో అబండెన్స్ వస్తుంది అన్నట్లు, అంటే మీరు అనుకున్న దానికంటే అనంతంగా మీ లైఫ్లోకి వస్తుంది. Thank you so much అండి. త్రిబుల్ ఎయిట్ అని టైప్ చేసి ఈ వీడియోను మీరు మీరు క్లైమ్ చేసుకోండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.